పెద్దలారా, కళాకారులు అందరికీ, చాలా చిన్నవాడిని మీ అందరికంటే, చాలా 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 మీ అందరికీ కళాభివందనాలు తెలియజేసుకుంటూ, అన్న కనురెప్పలు కాటు వేస్తే ప్రస్తుతం అదే జరుగుతుంది. చెప్తాను ఎందుకు. శ్రమజీవుల హక్కులకై అశువులు బాసిన అమరులారా, అందుకోండి అరుణారుణ వందనాలు. మీ త్యాగఫలం కర్మఫలం వృథా కానీయం. ఎర్ర జెండా సాక్షిగా ఈ ఎర్ర జెండా 100 సంవత్సరాల నుండి ఈ పేద ప్రజల కోసం కత్తుల వంతెనపై కవాతు చేస్తూ నెత్తుటేరులు ఈదులాడుతూ ప్రయాణం సాగిస్తూ ఉంది. దీనికి అండగా ఎర్ర జెండాని గుండెలో పెట్టుకొని పేద ప్రజల బతుకుల్ని చిత్రాలుగా, పాటలుగా, రచనలుగా, కవితలుగా, కత్తులుగా చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంది. ఎంతమంది ప్రజల చైతన్యం కోసం తన ప్రయాణాన్ని సాగించిందో, ఎంతమంది కళాకారులు తమ ప్రాణాల్ని ఈ నేలపైన ధారపోశారు. వాళ్ళందరికీ పాటతో జోహార్లు చెప్పుకుంటూ, పాట మనిషి పుట్టుక నుండి చనిపోయిన తర్వాత కూడా తను పేగుబంధమై పెనవేసుకొని ప్రయాణం చేస్తూ ఉంటుంది. నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మరిచిపోనమ్మో నా పాటమ్మా. నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా. ప్రతి మదిలోన మెదులుతుంటవో పాటమ్మా, నా ఎదలోన కదిలంగుంటవో పాట.
నిన్ను విడిచి ఎంతకాడి నుంచి అంటే పుట్టిన దగ్గర నుంచి చనిపోయి ఆ పాట ఆయుధంగా మలుచుకొని ప్రజానాట్య మండలి తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంది. ఆ ప్రయాణంలో 100 సంవత్సరాలు దగ్గర అవుతున్న కొద్దీ భారత రాజ్యాంగాన్ని పూర్తిగా తీసేసి మనుధర్మ శాస్త్రాన్ని ఈ దేశ రాజ్యాంగంగా తీసుకురావడం కోసం అదే 100 సంవత్సరాలు టార్గెట్ పెట్టుకొని ఈ దేశంలో మనువాద పార్టీ భారతీయ జనతా పార్టీ, దాని అనుబంధ సంస్థలన్నీ కూడా సిద్ధమవుతుంది. 2026 టార్గెట్ పెట్టుకొని ఈ దేశంలో కమ్యూనిస్టుల్ని, దళితుల్ని, అంబేద్కరిస్టుల్ని, ముస్లింల్ని ఎవ్వరినీ లేకుండా చేసి వీళ్ళ సమాధుల పైన వాళ్ళ పునాదులు వేసుకొని తన పాలనని కొనసాగించడానికి సిద్ధమవుతా ఉంది. ఈ సిద్ధమవుతున్న సందర్భంలో భారత కమ్యూనిస్టు పార్టీ తన 28వ రాష్ట్ర మహాసభలు మా ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలో జరుపుకోవడం నిజంగా అది ఎంతో గర్వించదగ్గ విషయంగా మేము ఫీల్ అవుతా ఉన్నాం. దాని సందర్భంగా మా ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి ఇక్కడ కళా ఉత్సవాలు నిర్వహించడం వాళ్ళకి కళాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. కనురెప్పలు ఎందుకు కాటేస్తున్నాయి? భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఈ దేశ ప్రజలకి స్వేచ్ఛ, స్వాతంత్రం, సౌభ్రాతృత్వం అన్నింటినీ కల్పిస్తామని చెప్పి ప్రమాణం చేసి పాలనకు వచ్చిన పాలకులు ఈ దేశ ప్రజల్నే చంపుతూ ఉంటే, ఈ దేశ ప్రజల్నే సైన్యంతో చంపిస్తూ ఉంటే, కాపాడవలసిన కనురెప్పలు కాటేస్తా ఉంటే ఏం చెప్పాలి? ఏం చెప్పాలి? ఓట్లు లక్షల లక్షల ఓట్లు దొంగతనాలు చేస్తూ ఉంటే ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక 2 సంవత్సరాల 11 నెలల 17 రోజుల పాటు రాజ్యాంగాన్ని తన కమిటీతోటి రాసి ఈ రాజ్యాంగాన్ని ప్రజలకు అందించి ఓటు ఆయుధంగా ప్రజలకిస్తే ఆ ఓట్లు మొత్తం దొంగ ఓట్లు వేసుకొని ఈవీఎంల ద్వారా మొత్తం నాశనం చేస్తూ ఉంటే ఎక్కడుంది? ఏం చెప్పుకోవాలి? ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలి? ఇప్పుడు ఈ 100 సంవత్సరాల టార్గెట్ పెట్టుకొని అసలు దీన్ని మొత్తం పూర్తిగా తీసేసి నాది తీసుకొని వస్తున్నానని వాడొస్తున్నాడు. మనం 100 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం ఇదిగో ప్రజల పాలన, ప్రజారాజ్యం తేవడానికి మేము సిద్ధమవుతున్నామని చెప్పి ఈరోజు బరిగీసి నిలబడాల్సిన అవసరం ఉన్నది. ఆల్రెడీ భారతదేశ వ్యాప్తంగా Cpi పార్టీ అద్భుతంగా నిలబడి పనిచేస్తూ ఉంది. ప్రజానాట్య మండలి దానికి అనుబంధంగా ప్రయాణం కొనసాగిస్తూ ఉంది.
ఆ ప్రయాణానికి మేము కూడా జయజయలు పలుకుతూ ఈ ఉత్సవాలు, ఈ సభలు విజయవంతం కావాలని కోరుకుంటా ఉన్నాం. అందుకని మిత్రులారా, చేయి చేయి కలుపుదాం, చేయి చేయి కలుపుదాం. ఈ దుర్మార్గమైన ఈ దోపిడీ పాలనకు, ఈ దోపిడీ మనువాద పాలనకు వ్యతిరేకంగా పోరాడదామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, కదులుదాం కదులుదాం మనమంతా, ఈ రాజ్యంపై రణం చేయ జనమంతా. కదులుదాం కదులుదాం మనమంతా, ఈ రాజ్యంపై రణం చేయ జనమంతా. వీరుల నెత్తుటి దారలు పోరుకు నడిపేదారులు, వీరుల నెత్తుటి దారలు పోరుకు నడిపేదారు, దారులల్లో దండుగట్టి పోరు జెండ చేతబట్టి కదులుదాం కదులుదాం మనమంతా, ఈ రాజ్యంపై రణం చేయ జనమంతా, ఈ రాజ్యంపై రణం చేయ జనమంతా. ప్రజల పక్షమున నిలిచి ప్రజల బాధలను తెలిపి ఆటపాట మాటలతో డప్పు డొలకు దరువులతో, ఆటపాట మాటలతో డప్పు డొలకు దరువులతో కాదోన్ముఖులను చేసి కథనానికి నడిపించే, కాలోన్ముఖులను చేసి కథనానికి నడిపించే కవుల కళాకారుల కంఠాలకు సంకెళ్ళని కదులుదాం కదులుదాం మనమంతా, ఈ రాజ్యంపై రణం చేయ జనమంతా, ఈ రాజ్యంపై రణం చేయ జనమంతా. మనుషులంతా ఒకటేనని మనుధర్మం కూల్చాలని, మనుషులంతా ఒకటేనని మనుధర్మం కూల్చాలని, మనుషులుగా బతకాలని మందిలోన కలవాలని, మనుషులుగా బతకాలని మందిలోన కలవాలని, అంటరాని బతుకులల్ల మంటలు చెలరేగుతుంటే, అంటరాని బతుకులల్ల మంటలు చెలరేగుతుంటే ముసుగు తొలగి అగ్రకులం విషం గక్కుతుందంటూ కదులుదాం కదులుదాం మనమంతా, ఈ రాజ్యం పైరణం చేయ జనమంతా, ఈ రాజ్యం పైరణం చేయ జనమంతా. అడవి తల్లి ఒడి చెంత ఆదివాసి బిడ్డలంతా రేలారే రేలారే. అడవి తల్లి వడి చెంత ఆదివాసి బిడ్డలంత దేశ సంపదంత దోశ మోసగాళ్ళ తరిమి కొడితే, దేశ సంపదంత దోశ మోసగాళ్ళ తరిమి కొడితే, రక్షించే భటులేమో భక్షించే భటులై, రక్షించే భటులేమో భక్షించే భటులై, ఆపరేషన్ కగారంటూ ఆదివాసుల చంపుతుంటే కదులుదాం కదులుదాం మనమంతా, ఈ రాజ్యం పైరణం చేయ జనమంతా, ఈ రాజ్యం పైరణం చేయ జనమంతా. ప్రజాస్వామ్యం అనుకుంటూ ప్రజలను చంపేసుకుంటూ, ప్రజాస్వామ్యం అనుకుంటూ ప్రజలను చంపేసుకుంటూ, రాజ్యాంగపు హక్కులన్నీ రక్తంలో ముంచుతుంటే, హక్కులను అడిగినోళ్ళ ఉక్కు పాదం అణిచివేస్తే, హక్కులను అడిగినోళ్ళ ఉక్కు పాదం అణిచివేస్తే, కలందరం ఒక్కటయ్యి కథనానికి సిద్ధమయ్యి కదులుదాం కదులుదాం మనమంతా, ఈ రాజ్యం పైరణం చేయ జనమంతా, ఈ రాజ్యం పైరణం చేయ జనమంతా. ఓ Thank you.